హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి చింతపండు రసం చేయబోతున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జీలకర్ర టూ టేబుల్ స్పూన్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ రెండు, చింతపండు రసం, అందులో ధనియాల పొడి యాడ్ చేశానండి, ఎండుమిర్చి ఒక పది పదిహేను తీసుకోండి, కరివేపాకు రెండు రెబ్బలు, కొత్తిమీర కొంచెం. డీప్ ఫ్రైకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకో. వన్ టీ స్పూన్ పసుపు, అందులో చింతపండు రసం వేసుకో. కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. ఈ వాటర్ని మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకో. లాస్ట్లో ఆనియన్స్ వేసుకోండి. ముందే వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి మెత్తగా అయిపోతాయి. సో ఇప్పుడు వేసుకుంటే ఆనియన్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. Thank you for watching. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.